జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే Bapatlaలో జరిగిన సంఘటన. ఒక 10th class పాప టీచర్ ఏదో అందే అని చెప్పి అవమానానికి గురయ్యి ఆ పాప సూసైడ్ చేసుకోవడానికి ట్రైన్ కింద పడటానికి వెళ్ళింది. ట్రైన్ కింద పడింది కూడా. పడితే రెండు మోకాళ్ళు కట్ అయిపోయి అమ్మాయికి శుభ్రంగా ఆ మాంసం ముద్దలు వచ్చి తన ఒంటి మీద పడ్డాయి. చూసారా? తలకాయ పెట్టింది ట్రాక్ మీద, ఒక ట్రాక్ మీద కాళ్ళు, ఒక ట్రాక్ మీద తలకాయ పెట్టి శుభ్రంగా పడుకుంది. కాళ్ళు కట్టయిపోయి రెండు కాళ్ళు తన మొహం మీదే మాంసం ముద్దలుగా పడిపోతే ఆ చిన్నారి గుండె ఎంతో బాధతో విలవిల్లాడిపోయి ఉంటుంది కదండి. హాస్పిటల్లో ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేసిన రిపోర్టర్కి చెప్తోంది, చాలా బాధ కలిగింది, అవమానం తట్టుకోలేకపోయాను, నాన్నని అమ్మని పిలిచి వాళ్ళు అవమానిస్తారేమో అని ఇంకా భయపడ్డాను, మ్యాథ్స్ నాకు రావట్లేదండి అని ఇంగ్లీష్లో చాలా ముచ్చటగా చక్కగా మాట్లాడుతుంది. టీచర్స్ను కూడా నేను అడిగేది ఏంటి అంటే, ఒక 10th class పాప సూసైడ్ చేసుకునేదాకా వెళ్తుంది అంటే స్కూల్లో మీరు చెప్పే విధానం ఎలా ఉంటుందో అర్థం చేసుకుంటున్నారా? ఇంట్లో మీ పిల్లల్ని ఎవరన్నా కించపరిచినా, బంధువులు ఏదన్నా అన్నా, హస్బెండ్ తిడుతున్నా మీరు వెనకేసుకొస్తారే. ఇంట్లో హస్బెండ్ వైఫ్ ఒక పాప ఉంటేనే ఎందుకు దాన్ని చిన్నబుచ్చుకుంటుంది, దాన్ని తిట్టమాకని చెప్తారే. 40 మంది క్లాస్ రూమ్లో 50 మంది పిల్లల మధ్యలో ఒక స్టూడెంట్ నిలబెట్టి దీంతో ఎవరు మాట్లాడమాకండి, ఈ అమ్మాయితో మాట్లాడటం ఏంటి వేస్ట్, దీనికి మార్కులు బాగా రావట్లేదు అని అవమానించడం కరెక్ట్ అంటారా? ఎదురు రోజుల్లో మా చిన్నతనంలో కూడా చదవకపోతే మోకాళ్ళ ఏంటి దాన్ని ఏమంటారు, గోడ కుర్చీ వేయించేవాళ్ళు, చేతులు వెనక్కి తిప్పి రోళ్ల కర్రతో కొట్టేవాళ్ళు, లేదు అంటే ఎండలో నుంచో పెట్టేవాళ్ళు, స్కూల్ చుట్టూ ఒక 10 రౌండ్లు వేసి రండి అని చెప్పేవాళ్ళు. ఎన్నో శిక్షలు ఉండేవి. తల్లిదండ్రులు కానీ పిల్లలకు కానీ చచ్చిపోవాలనిపించడం కానీ లేకపోతే ఇంకోటిని చంపాలనిపించడం కానీ ఏదీ లేదు. పిల్లలు కూడా అరే వీడిని వాళ్ళు నుంచో పెట్టారా అని ఎగతాళులు కూడా పిల్లల్లో కూడా లేదండి. మేము చదువుకునే రోజుల్లో కానీ, మా తమ్ముళ్ళ జనరేషన్ కానీ, లేకపోతే తర్వాత జనరేషన్లో కానీ పిల్లలు కూడా ఎగతాళి చేయటాలు లేవు. ఇప్పుడు ఈ సొంత అన్నదమ్ములు ఒక కడుపును పుట్టిన వాళ్ళే అబ్బాయి వాళ్ళ నాన్న వీడిని తిట్టాడు భలే అయింది అని ఒక కడుపును పుట్టిన పిల్లలు ఎగతాళి చేస్తున్నారు. అలాంటిది వీళ్ళు ఎగతాళి చేయరంటారా? అంత దారుణంగా ఉంది పరిస్థితి అంతా. ఆ పాప నిన్ను 10th క్లాస్కి అనవసరంగా వేశాము, నేను 9thలోనే ఉంచితే పోయేది, ఇవాళ నిన్ను ప్రిన్సిపాల్ దగ్గరికి తీసుకెళ్తాను, ఏదైతే అది అవుతుంది, నీకు టీసీ ఇప్పిస్తాను, మీ నాన్నని పిలిపిస్తాను, మీ అమ్మని పిలిపిస్తాను అని చెప్తున్నారు. 10 గంటల సేపు స్కూల్లో మీ దగ్గర పిల్లల్ని దింపుతున్నప్పుడు మీరు ఏం నేర్పిస్తున్నారు వాళ్ళకి?
6 దాకా స్కూల్లోనే ఉంటారు. ఒక 4 అవర్స్ ఇంట్లో ఏం నేర్చుకుంటారు? ఈ 10 గంటల్లో నేర్చుకోలేంది ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం నేర్చుకుంటారని మదర్ ఫాదర్ని పిలిపిస్తారు. సరే, పాప ఏమైనా డల్గా ఉండి మ్యాథ్స్ రాకపోతే పేరెంట్స్ని పిలిచి ఆ క్లాస్ టీచరు తను పర్సనల్గా ఒక రూమ్లోకి తీసుకెళ్ళి మనం ఎలా చేద్దామండి పాప బయటపడాలంటే, ఏదైనా ట్యూషన్స్ పెడదామా, స్టడీ అవర్స్ పెడదామా అని చెప్పి ఆలోచించాలి. అంతేగాని నువ్వు వాళ్ళతో మాట్లాడమాకు, వీళ్ళతో మాట్లాడమాకు, అక్కడ కూర్చోమాకు, ఇక్కడ నుంచో మాకు, ఏంటిది బ్రిటిష్ పరిపాలన? మనకి స్కూల్కి వెళ్తుంటే పిల్లల్ని పీజీ స్టూడెంట్స్ని కూడా వదిలిపెట్టరు, హెచ్ఓడీలు కానీ, లెక్చరర్లు కానీ, స్కూల్లో టీచర్స్ కానీ, మాస్టర్లు కానీ. చదువు చెప్పండి కాదంట్లా, తీసుకునేవాళ్ళు లేరు. అమ్మా నాన్న అంటేనే పట్టలేదు, మీ ఇంట్లో మీ పిల్లలే పట్టలేదు మీరు అంటుంటే. అలాంటిది నలుగురిలో అవమానిస్తే పడే పిల్లలు లేరు ఇప్పుడు. పడండ్రా, చదువుకోండ్రా, అలా అంటేనే పైకి వస్తారని ఇంట్లో ధైర్యం చేసి తల్లిదండ్రులు చెప్పే పరిస్థితి లేదు. స్కూల్లో టీచర్స్ తిట్టకపోతే ఎవరు తిడతారు? నీకు మార్కులు రాకపోతే చదువుకో నోరు మూసుకుని తల్లిదండ్రులకు ఎవరికైనా గుండెల మీద చేయేసి చెప్పండి, అంత ధైర్యం ఉందా? లేదు. మరి ఇవన్నీ మీకు తెలిసినప్పుడు టీచర్స్గా ఒక కౌన్సిలింగ్ పెట్టడము, పిల్లల్ని చక్కగా సపరేట్గా తీసుకెళ్ళి ఒక రూమ్లో కూర్చోబెట్టి, అమ్మ వాళ్ళందరూ నవ్వుతారు, వాళ్ళందరికీ బాగానే మార్కులు వస్తున్నాయి, నీకేంటి మ్యాథ్స్ ఏమైనా ప్రాబ్లమా, లేకపోతే సండే మా ఇంటికి రా. మేము చదువుకున్న రోజుల్లో చిన్నప్పుడు ఏదైనా పిల్లలు వెనకబడి ఉంటే ఉచితంగా చెప్పేవాళ్ళు స్కూల్లో టీచర్స్, ఒరే సాయంత్రం వచ్చి కనపడరా, నీకు ఆ మ్యాథ్స్ డౌట్ కదా నేను చెప్పేస్తాను అని చాలా ప్రేమగా ఆప్యాయతగా చేతులు భుజం మీద చేతులు వేసి చక్కగా దగ్గర తీసుకుని చెప్పేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో పనులు కూడా చేసి వచ్చేవాళ్ళు మగపిల్లలు ఉంటే. వాళ్ళకి బయట కాంపౌండ్ వాళ్ళు చిమ్మి, లేకపోతే వాళ్ళ స్కూల్లో వాళ్ళే శుభ్రం చేసుకుని, అలా పిల్ల సార్కి ఏమైనా కావాలంటే కూరగాయలు తీసుకెళ్ళి, వాళ్ళ ఇంట్లో జున్ను వండితే తీసుకెళ్ళి, ఎన్నో రకాల పళ్ళు పండితే కూరలు పండితే అలా గౌరవంగా చూసేవాళ్ళు టీచర్స్ని. ఇవాళ అరే తురే నా కొడుకుని ఎక్కడన్నా కనపడితే వేసేద్దానరా. మొన్న ఎక్కడో స్కూల్లో ప్రిన్సిపాల్నో లెక్చరర్నో చంపేశారు పిల్లలే, కొట్టి చంపేశారు. వాడు మన అంటాడేరా అని. ఎక్కడికి పోతుంది సమాజం చెప్పండి? 10th class పాపమ్మ నువ్వు చెప్తున్నావు మా ఫాదర్ని పిలిపిస్తే అవమానం అని. మరి నువ్వు చనిపోవడానికి వెళ్తే మీ ఫాదరు 10 మందిలో తలెత్తుకోగలరంటారా? చేతగాని వాడు పిల్లల్ని ఇలా పెంచాడు, చేతగాని తల్లి ఆడపిల్లని ఇలా తయారు చేసింది అని మీ అమ్మ నాన్నని ఎన్ని మాటలు అంటారు తెలుసా? ఒక ఆడపిల్లవి, 14-15 ఏళ్ళు వచ్చిన పిల్లవి, రేపొద్దున నువ్వు మంచంలో పడుకునుంటే తల్లి ఎలాంటి పనులు చేయాలి నీకు? అది ఆలోచించుకున్నావా? అంటే చదువు అంటే చచ్చిపోవడమేనా? ఎంతమంది ఎంత గొప్పగా చదువుకుంటున్నారు, ఒక్కొక్కళ్ళు త్రిబుల్ డిగ్రీలు అలాగే డబల్ డిగ్రీలు తీసుకుని ఏదో కనిపెడదాం ఏదో కనిపెడదాం అని చేస్తున్నారు.
ఏదో కనిపెట్టడం. ఆఖరికి కరోనా టైంలో మాస్క్ కనిపెట్టిన వాడు కూడా నేనైతే ప్రధానమంత్రి, ఒక దేశానికి రాజు కంటే గొప్పవాడంట. మరి ఆ రోజు ఆ మాస్క్ అనేది లేకపోతే ప్రపంచం ముందుకెళ్ళేదా చెప్పు? అలాంటి పరిస్థితి. చిన్న చిన్నవి ఎన్నో, చదువు రాకపోతే ఎన్నో చేసుకోవచ్చు వృత్తి విద్యలు. లేకపోతే ట్యూషన్స్ పెట్టుకోండి, సపరేట్గా చదువుకోండి, ఎంతో గొప్పగా ఉండండి. చనిపోవడం ఒకటే పరిష్కారం ఆ దీంట్లో? మీకు నచ్చిన కోర్సులోకి వెళ్ళండి. ఫ్యాషన్ డిజైనింగ్లోకి వెళ్తున్నారు ఇప్పుడు అందరూ. చక్కగా ఒక చీరల షాప్ పెట్టుకో, ఒక డిజైనర్గా మారు. ఎన్నో ఎన్నో ఆడవాళ్ళు చేసుకుంటున్నారు, పిల్లలు చేసుకుంటున్నారు, గొప్పగా ఉంటున్నారు. అలాంటిది 10th క్లాస్లో మార్కులు రాలేదు, మ్యాథ్స్ రాలేదు, టీచర్ చచ్చిపోమంది, లేకపోతే నేనే దూకేశాను, లేకపోతే నన్ను అవమానించింది, మా నాన్న మా అమ్మని అవమానిస్తున్నారు. ఇదే చిన్న చిన్నవి పేపర్ ప్లేట్లు తయారు చేసిన వాడు కూడా బతికేస్తున్నాడమ్మా, చచ్చిపోవట్లే ఎవరు, తెలిసిందా? పేపర్ వేసేవాడు కూడా పొద్దున్నే పేపర్ వేసి చదువుకోవడానికి వెళ్తున్నారు. ఏదో రకంగా మనిషి బతకాలి, సాధించాలి. చదువు ఒక్కటే జీవితం కాదుకోదు కదా, చదువు కోసం అని చావు ఒకటే జీవితం కాదు కదా. చదువు దేనికి పెట్టారు అంటే మన సంస్కారం పెద్ద చేయడానికి, మనకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా చదువు అనేది ఉంటే ఎలాగైనా బతుకుతామని చెప్పి పెట్టారు. పూర్వం రోజుల్లాగా చదువు లేని వాడికి, మార్కులు సరిగ్గా రాని వాడికి, లేకపోతే టీచర్స్ చక్కగా స్పెషల్ క్లాసులు పెట్టేవాళ్ళు, దగ్గరుండి చదివించేవాళ్ళు. అలాంటిది దేంట్లో దాంట్లో రాణించవచ్చు, దేంట్లో దాంట్లో రాణించవచ్చు. మన దగ్గర డబ్బు ఉంటుంది, కొనుక్కోవాలన్నీ మనకు ఉపయోగపడేవి. ఆ తయారు చేసేవాళ్ళు లేకపోతే అలాగే నువ్వు చక్కగా ఏదో సృష్టించవచ్చు, ఏదో గొప్పది కనిపెట్టచ్చు, అందుకే నువ్వు పుట్టావేమో అనుకోవచ్చు. అంతేగాని రెండు కాళ్ళు నా మొహం మీద పడిపోతే నాకు ఎట్లా అనిపించిందండి, నాకు అప్పుడు అనిపిస్తుంది ప్రతి పిల్లలు ఇలా సూసైడ్ చేసుకోవద్దు అంటే నిన్ను చూసి మొదలు పెడతారు వరుస పెట్టి ఇంకా అందరూ. టీచర్ అవమానిస్తే ఏంటండి, టీచర్ అవమానిస్తే ఏంటి చెప్పండి, నాకు మ్యాథ్స్ రావట్లేదు మేడం, మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదు, మీరు అర్థమయ్యే విధంగా చెప్పండి అని చెప్పండి. నువ్వు రెండు కాళ్ళు తీసేసిన తర్వాత ఐసీయూలో ఉండి ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నావు, ఎంతో గొప్పగా చాలాసేపు మాట్లాడగలిగావు. అదే టీచర్స్ మనసు విప్పి ఎందుకో నాకు అర్థం కావట్లేదు మేడం, నేను ఎలా చేయను, నేను ఏమైనా ట్యూషన్ పెట్టుకోనా అని అడగచ్చు కదా. అదే పరిస్థితి. కనుక పిల్లలందరూ బతికి సాధించండి. అవమానం పడ్డ చోటే ధైర్యంగా ఎదుర్కోవడం నేర్చుకోండి. అవమానించిన వాళ్ళ ముందే కాళ్ళు ఎగరేసుకు తిరగండి. అర్థమైందా? తల్లిదండ్రులకు ఇబ్బంది కలిగించకండి. ఒక ఆడపిల్లగా నువ్వు మంచంలో ఉంటే చెంగు చెంగుని ఇంట్లో తిరగాల్సిన నువ్వు ఈరోజు దేనికి పనికి రాకుండా మంచంలో ఉంటే ఆ తల్లిదండ్రులు పడే బాధ నీకు తెలుస్తుందో తెలీదో కానీ మాలాంటి తల్లులకి అర్థమవుతుంది. అర్థమైందా?
Bapatla లో చక్కగా చదువుకుంటున్నావు కేంద్రీయ విద్యాలయంలో. నీ పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. చక్కగా నువ్వు 100 కాలాల పాటు చల్లగా ఉండి మంచిగా తల్లిదండ్రులకు ఉపయోగపడి ఏదన్నా సాధించే దిశగా నీ అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా?